మలక్పేటలోని విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో ఆధ్వర్యంలో అక్టోబర్ 12వ తేదీ నాడు వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదిక శుభకరే ఏసీ ఫంక్షన్ హాల్, డీమార్ట్ పక్కన, మలక్పేట, హైదరాబాద్లో నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ, వివాహం కావలసిన వధూవరులు ఈ వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని కోరారు. ఈ పరిచయ వేదికను గత 20 ఏళ్లుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతాలలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆ రోజు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు పరిచయ వేదిక ఉంటుందని తెలియజేశారు. ఈసారి నిర్వహించే వివాహ పరిచయ వేదికకు వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల కమ్యూనిటీలోని డాక్టర్లు, ఇంజనీర్స్, పీజీ, విదేశీ సంబంధాలను అన్వేషించేవారు ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొనవచ్చని పేర్కొన్నారు. ఈ పరిచయ వేదికకు వివాహం కావలసిన వధూవరులు వారి తల్లిదండ్రులతో పాల్గొనాలని సూచించారు. పూర్తి వివరాల కోసం www.vishwalingayatmarriage.com లేదా 9246359842 లేదా 9440059842 నెంబర్ను సంప్రదించాలని పసారం శ్రీనివాస్ కోరారు.
అందరికీ శరణు శరణార్థులు. ఎల్లుండి ఆదివారం రోజు 12వ తారీఖు ఉదయము మన విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో పసారం విజయ్ కుమార్ యొక్క తనయుడైన పసారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వధూవరుల పరిచయ వేదిక ఉంది. వీరశైవులు, జంగమ అందరూ కూడా ప్రత్యక్షంగా పాలు పంచుకొని సద్వినియోగం చేసుకోగలరని ప్రార్థన. ఇటువంటి అవకాశము ఈ పసారం శ్రీనివాస్ గారు ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఏరియాలో చేస్తున్నారు. కాబట్టి వారికి ఎల్లవేళలా మనం తోడుండాలని కోరుతూ అందరము పాలు పంచుకుందామని చెప్పి ఆకాంక్ష.
శరణు శరణార్థులు. ఈ వచ్చే ఆదివారం 12 తారీఖు రోజు మన మలక్పేటలో శుభకరిలో, శుభకరి ఫంక్షన్ హాల్లో పసారం శ్రీనివాస్ గారు ఏర్పాటు చేస్తున్న మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి అందరూ రావాలి. ఇది ఒక మంచి ప్రోగ్రామ్. ఇది ఒకటే కాకుండా శ్రీనివాస్ గారు గత 20 సంవత్సరాల నుంచి ఎంతోమంది జంటలు కలుపుతూ ఒక పెద్ద పుణ్యకార్య కార్యక్రమం చేసుకుంటున్నారు. కాబట్టి అందరూ ప్రత్యక్షంగా వచ్చి ఈ శుభకార్యాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ శరణ శరణార్థులు. విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో వారి ఆధ్వర్యంలో ప్రసాదం శ్రీనివాస్ గారు నిర్వహించిన కార్యక్రమం చాలా అద్భుతమైనది. అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ 12 తారీఖు ఆదివారం నాడు జరుగుతుంది, ఉదయం 10 గంటల నుంచి 3 గంటల వరకు.
అందరికీ శరణ శరణార్థులు. మన విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో మలక్పేట్ వారి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖున డీమార్ట్ పక్కన గల శుభకరి ఏసీ ఫంక్షన్ హాల్లో వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తున్నాము. ఇటీ కార్యక్రమానికి వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల కమ్యూనిటీలో ఎవరైతే వివాహం కావాల్సిన వధువరులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని చెప్పి కోరుకుంటూ, ఈసారి వివాహ పరిచయ వేదికకు ప్రత్యేకత ఏంటంటే ఈసారి కేవలం ప్రొఫెషనల్స్ మాత్రమే ఈ వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో డాక్టర్స్, ఇంజనీర్స్, మరి పోస్ట్ గ్రాడ్యుయేట్స్, మరి విదేశీ సంబంధాలను ఎవరైతే చూస్తున్నారో వారికి ఒక చక్కటి అవకాశంగా, అద్భుత అవకాశంగా భావించి ఈ వివాహ పరిచయ వేదికలో వధువు కానీ వరువుడు కానీ ప్రత్యక్షంగా పాల్గొనడం వల్ల వారికి తగిన సంబంధాలను చూసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఒకే వేదిక పైన వందల సంబంధాలు మనం రావడం జరుగుతుంది కాబట్టి వారు చేసిన యువతి యువకుల యొక్క ప్రొఫైల్స్ని మనము స్క్రీన్పై ఏర్పాటు చేసిన స్క్రీన్పై ఫోటో బయోడేటా డిస్ప్లే చేస్తూ వారికి సంబంధించిన ప్రొఫైల్ని మనము డిస్ప్లే చేయడం ద్వారా అక్కడికి వస్తే మనకు కావాల్సిన ప్రొఫైల్స్ను ఎంచుకోవడానికి చక్కని అవకాశంగా ఉంటుంది. ఈ కార్యక్రమంలో మనకు ఎందుకంటే ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఎవరెంతకు వాళ్ళు బిజీ లైఫ్లో మనకు ఎక్కడ మనకు సంబంధాలు ఉన్నాయని చెప్పేసి తెలుసుకోవడమే చాలా గగనతరంలో తరుణమైనది. అలాంటి ఈ సందర్భంలో ఈ వివాహ పరిచయ వేదికలు మనకు మనం ఏదైతే కోరుకుంటున్నామో అలాంటి చక్కని సంబంధాలు దొరకడానికి మంచి వేదిక. ఆ వేదికని మనం వివాహం కావలసిన వధువరులు ప్రత్యక్షంగా తల్లిదండ్రులతో పాటు ప్రత్యక్షంగా పాల్గొని ఈ చక్కని అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకుంటారని చెప్పి కోరుకుంటున్నాము. ఈ నెల 12వ తారీఖు ఆదివారం శుభకరి ఏసీ ఫంక్షన్ హాల్ డీమార్ట్ పక్కన మలక్పేట్ హైదరాబాద్లో నిర్వహిస్తున్నాము. ఈ వివాహ పరిచయ వేదికకు ఉమ్మడి రాష్ట్రాల్లో కాకుండా కర్ణాటక, మనకు మహారాష్ట్ర నుంచి గిట్ట మనకు మంచి స్పందన ఉంది. ఎందుకంటే అందరికీ కాబట్టి సపరేట్గా ప్రొఫెషనల్కి ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరూ చదువుకున్న పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ప్రత్యక్షంగా పాల్గొని ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఈ వివాహ పరిచయ వేదికలు ఏవైతే ఉన్నాయో మనకు మా ఫాదర్ అయినటువంటి లింగాయత్య పసార విజయ్ కుమార్ గారు 20 సంవత్సరాల క్రితమే మన తెలుగు రాష్ట్రాల వివాహ పరిచయ వేదికలను పరిచయం చేసింది మా పసార విజయ్ కుమార్ అని చెప్పి చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాము. ఎందుకంటే ఈ మనకు వివాహ పరిచయ వేదికల ద్వారా మనం ఏదైతే కోరుకుంటామో, మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అలాంటి చక్కటి సంబంధాలు దొరకడానికి మంచి అవకాశం ఉంటుంది. ఒక సంబంధం మనం చూడాలనుకున్నప్పుడు మనం అబ్బాయి కానీ అమ్మాయి వాళ్ళకి మనం వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఎంతో టైం స్పెండ్ చేయాలి. అలాంటి ఇబ్బంది లేకుండా అబ్బాయి వాళ్ళు కానీ మనకు వస్తున్నారన్నప్పుడు అమ్మాయి వాళ్ళు ఒక ప్రిపరేషన్ ఉంటుంది అన్నట్టు. అలాంటి ఎలాంటి మనకు ప్రిపరేషన్ అలాంటి ఏం లేకుండా ఈ ఒకే వేదిక ద్వారా, ఈ వేదికలు ఏంటంటే ఒక ఈవెంట్గా, ఒక మంచి ఫంక్షన్గా భావించి, కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి ఫంక్షన్గా భావించి ఈ వివాహ పరిచయ వేదికని సద్వినియోగపరచుకుంటే పాల్గొంటే చక్కటి దానికి సక్సెస్ అయ్యే రేషియో మంచిగా ఉంటుంది అన్నట్టు మనకి. ఎందుకంటే ఆన్లైన్లో మన vishwalingayatmarriage.com website ఉన్నప్పటికీ అందులో ఆన్లైన్లో మనం చూసుకున్నప్పటికీ ఇక్కడ ప్రత్యక్షంగా పాల్గొంటే అంటే మనకు ఒకరినొకరు మనం పరిచయం చేసుకోవడానికి మంచి ఒక వేదిక అన్నట్టు వేదికని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దీని ముఖ్య ఉద్దేశమే మనకు ఒకరిని ఒకరు పరిచయం చేసుకొని మనకు కావలసిన సంబంధాలను ఎంచుకోవడానికి ఒక మంచి అవకాశంగా, సువర్ణ అవకాశంగా భావించి ఈ వివాహం కావలసిన వధువరులు ఈ మనకు మలక్పేటలో జరిగే ఏదైతే వేదిక ఉందో ప్రత్యక్షంగా పాల్గొనాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము వేడుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇప్పటివరకు ఎన్ని చేస్తారు యాక్చువల్? అంటే ఎన్ని ఇప్పటివరకు ఇలాంటి వేదికలు?
ఈ వివాహ పరిచయ వేదికలు ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా పసారం విజయ్ కుమార్ గారు మన సమాజాల పెద్దల సౌజన్యంతో ఉచితంగా వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మనకి ఏదైతే సమాజ పెద్దలందరూ ఉచిత స్పాన్సర్ చేయడం వల్ల ఉచితంగా వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు నామినల్ ఛార్జీతో ఈ వివాహ పరిచయ వేదిక దాదాపుగా గత 20 సంవత్సరాలుగా మనం ఈ తెలంగాణలో, మన హైదరాబాద్లోనే కాకుండా తెలంగాణలోని అన్ని జిల్లాలతో పాటు మన కర్ణాటక, మహారాష్ట్రలో కూడా వివాహ పరిచయ వేదికలు, తమిళనాడులో కూడా మనం వివాహ పరిచయ వేదికలు మన విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో ద్వారా నిర్వహించడం, ఇక్కడ చక్కటి స్పందన రావడం, ఈ మనకి ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాలలో ఇప్పటి వరకు దాదాపు కొన్ని వేల జంటలను ఈ విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో ద్వారా ఏకం చేశారని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాము.
తమిళనాడు.
ఎందుకంటే ఎంతో 20 సంవత్సరాలుగా ఎన్నో వివాహ పరిచయ వేదికల ద్వారా కొన్ని జంటలను మనం కలుపుతూ వారి యొక్క అనుగుణంగా, వారి కోరికలకు అనుగుణంగా, వారికి మనం కోరికలకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే మనం భావిస్తుందో అలాంటి చక్కటి వివాహ బంధాలను ఏకం చేయడంలో విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో ఎంతో విశేష కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేయడానికి శ్రమతో కూడుకున్న పని అయినప్పటికీ అందరి పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాము.
శ్రమతో కూడుకుని.
ఎందుకంటే మన కంప్యూటర్ ఇప్పుడు ఈ గత 10 సంవత్సరాలు కంప్యూటర్ ఉంది. అప్పుడు కంప్యూటరిజం లేనప్పటి నుంచే విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో పసారం విజయ్ కుమార్ గారు ఏదైతే ఉందో ఈ పరిచయ వేదికల ద్వారా మొట్టమొదటిసారిగా మన తెలుగు రాష్ట్రాలలో అప్పుడే ప్రొజెక్టర్ని పెట్టి వధూవరులందరినీ ఇంటింటికి తిరిగి మోటివేషన్ చేస్తూ వారికి ఒక అవేర్నెస్ తీసుకొచ్చి వివాహ పరిచయ వేదికలను నిర్వహించడానికి ఎంతో కృషి చేశారు. ఏదైతే ప్లాట్ఫామ్ వేశారో దానిపైన మేము కంటిన్యూ చేస్తూ వివాహ పరిచయ వేదిక తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మన కర్ణాటక, మహారాష్ట్ర కూడా ఇందులో పాల్గొంటారు. కనుక చక్కటి అవకాశంగా భావించి ఈ వివాహ పరిచయ వేదికలను అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం.
మీ కాంటాక్ట్ నెంబర్ ఎలా మనకి? Is there any website ఏమైనా ఉందా మనకి? ఎట్లా ఎట్లా మన వాళ్ళు కాంటాక్ట్ కావాలి?
మా యొక్క ఆఫీస్ వచ్చేసి మలక్పేట్ ప్రొఫెసర్స్ కాలనీలో ఉంటుంది. ఇది మనకు vishwalingayatmarriage.com అని www.vishwalingayatmarriage.com మన వెబ్సైట్లో మనకు లాగిన్ అవుతే పూర్తి వివరాలు ఉంటుంది. అది కాకుండా మా యొక్క contact number, office contact number 9924635984 2 లేదా 9949474849 ఈ నెంబర్కి సంప్రదిస్తే పూర్తి వివరాలు గిట్ట మనకు తెలియజేయడం జరుగుతుంది.
రిపీట్ చేయమని.
9949474849 కాంటాక్ట్ నెంబర్ సంప్రదిస్తే పూర్తి వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే గత మనం జహీరాబాద్లో మన షెట్కార్ ఫంక్షన్ హాల్ ఏదైతే మనం నిర్వహించామో అక్కడ దాదాపు 2500 పైగా జనాలు పాల్గొనడం, నాకు జనాలతో పాటు వివాహం కావాల్సిన వధువరుల ప్రొఫైల్స్ అందులో మంచి స్పందన రావడం, అందులో దాదాపు 75-80% మనకు మ్యారేజ్ కుదరడం నిజంగా చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఇప్పుడు నల్గొండలో ఏదైతే బసవభవన్లో అక్కడ స్థానిక సమాజాల సౌజన్యంతో నిర్వహించాము, అది కూడా మంచి స్పందన రావడం. ఈ గత సంవత్సరం మనం సంగారెడ్డి జిల్లాలో మనం సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో ఏదైతే వివాహ పరిచయ వేదిక కండక్ట్ చేసామో అందులో కూడా చక్కటి విశేష స్పందన రావడం, అక్కడ పాల్గొన్న వధూవరులకు మంచి వధూవరులకు వారు కోరుకున్న విధంగా వివాహాల సంబంధాలు కుదరడం నిజంగా చాలా సంతోషదాయకంగా ఉంది. కనుక ఈ చక్కటి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.